ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో బిగ్ సైజ్ మిల్క్ టీత్ కిలారి క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి మంచి సైజులో. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. ఏదైనా కార్ రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి ఏమైనా సాగిన లైట్గా దూడలు బాగుపోతాయా? మరి గుంటకలో దెంతలో? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి చాలా మంచిగా చేసని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పెద్దనాటు.
పెద్దనాటు. రైతుల వ్యాపారమా? రైతులేనా? బాగున్నాయి అదే కదన్నా చూస్తున్నా.
అంతది. అంతది.
ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక తీయాలా మరి అన్ని తీయాలా?
మంచిది అయ్యారు వాళ్ళు మంచిది.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 1,20,000 చెప్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు కదా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి వారిని అయితే. మరి పాల అంటారు కదా నా దూడలు. మరి 1.20 అంటే మరి 1.10 పైననే?
పైన.
10 పైనే.
పైన పైన.
మీ పేరున?
నరసింహుడు.
అచ్చా, మీ నెంబర్ చెప్పండి సార్.
నరసో నరసో.
చెప్పనా?
90.
90.
52.
52.
62.
62.
95.
95. 45. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అన్నగారు ఫిక్స్ రేట్ చెప్పాడు కదా. మరి అలాగే ఇక్కడ ఇవి కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. మీవేనా? ఏం చెప్తున్నారు కార్ రేటు?
ఒకటి.
ఒకటి. పళ్ళు?
రెండు రెండు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మంచి దిట్టమైనటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడల ప్రైస్ వచ్చేసి 1 lakh, లక్ష రూపాయలు అని చెప్తున్నారు. గిలాలు పోతాయా? బాబోతాయా? సేద్యం పనులు కట్టినారు.
కట్టినాము.
రైతుల వ్యాపారం మీరు?
రైతులు, రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బాలగూడ.
బాలగూడెం. ఎక్కడది?
పంచముఖి.
పంజాబ్?
పంచముఖి.
పంచముఖి. మా దానికి డిస్టిక్?
గద్వాల్.
గద్వాల్ డిస్టిక్. అవునా, గద్వాల్, తెలంగాణ స్టేట్ వారు. ఫ్రెండ్స్, మరి మరి ఈ వారమేనా సంతకు రావడం? First time, first time. మరి ఇది ఒక జత ఇంకా పట్టుకొచ్చినారా? మీ పేరునా? మీ పేరు?
సురేష్.
వీరేష్. లక్ష అంటే మరి 90 పైన లోపల ఏం పడచ్చా?
90 పైన వస్తాయి.
90 పైన వస్తే ఇస్తావు. మీ నెంబర్ చెప్పండి సార్.
83095.
83095.
42.
42.
445.
445. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు పళ్ళ దూడలను మనకు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఫ్రెండ్స్, మరి బుల్లా బాహుబలి ఉన్నట్టుంది. దీన్ని ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి మరి వీడియోస్లోకి వెళ్ళి.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకు మంచి సైజులోనే కనిపిస్తుంది దూడలు అయితే. పండ్లు వేసినాయనా? వేయలేదా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా ఈ పాల పాల దూడలు మనకు తెలియచేయడం జరిగింది. ఏంటున్న రేటు?
1.20.
1.20 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. ఇవి కూడా పాల పాల కిలారి దూడలు. మరి సగిన ఏమన్నా లైట్గా బాబోతాయి? మామూలా బాబోతాయి. గుంటకలో దెంతలో బాబోతాయి.
ఏం లేదు, అల్లరి గిల్లరి చేసేది ఏం లే.
ఏం చేసలేవా?
అల్లరి గిల్లరి ఏం చేయలే.
అల్లరి ఏం లేదు, గెలలకైతే మంచిగా పోతాయి.
బాగా పోతా.
మీ పేరున?
రామంజీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
సుంకేశ్వరి.
సుంకేశ్వర. రైతుల వ్యాపారమా?
రైతే.
రైతులేనా? మరి మండలం మంత్రాలయమా?
మంత్రాలయం.
కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎంత రేటు? ఒకటి మరి 10 పైన లోపల ఏం రావచ్చా?
1.20. పైన ఉంటే రావచ్చు.
10 పైనే.
1.10.
1.10, అదే మరి 1.10 పైన ఉంటే అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు.
ఒకటి పైన ఉంటే మాట్లాడు.
మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు అన్న అయితే. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి దూడలు కూడా మంచి సైజులో ఉన్నాయి, కేవలం పాలపాలతో ఉన్నాయి కదా, బొద్దు కొమ్ములతో.
ఏడుంది?
నిన్న మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
98 66 19 55 42.
98 66 19 55 లాస్ట్ 42. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఎమ్మిగనూరు ఆదివారం పాలపల్ల కిలారి దూడల యొక్క రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మనకు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.